హాయ్ నమస్తే, welcome to Shri Kanakadurga Properties. My name is Rajasekhar Naidu. ఇప్పుడు మీరు చూస్తున్న ఓపెన్ ప్లాట్స్ ప్రాజెక్టు సేల్కి వచ్చాయి. మీరు వెంచర్ చుట్టూ చూసుకుంటే హౌసెస్ మధ్యలోనే ఈ ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. ఇప్పటికిప్పుడే ఆన్ the spot లో మీరు హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఓపెన్ ప్లాట్స్ విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ కి మధ్యలో, ఏలూరు నేషనల్ హైవే కి అతి దగ్గరలో, సిటీకి దగ్గరలో ఉండటం వల్ల మీకు రీజనబుల్ ప్రైస్ కే వస్తున్నాయి. ఈ టైంలో ఈ ఓపెన్ ప్లాట్స్ తీసుకోవడం వల్ల మీకు అప్రిషియేషన్ గ్రోతింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ప్లాట్స్ ల్యాండ్ డెవలప్మెంట్ ఇచ్చిన ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో ద్వారా కూడా ఇవ్వచ్చు. ఇందులో వన్ ఏకర్ లో ఎయిటీన్ ప్లాట్స్ ఉన్నాయి. మినిమం సైజ్ వచ్చేసి one six three one double nine two three five sizes ఉన్నాయి. ఇందులో మీకు కరెంటు, సీసీ రోడ్స్, డ్రైనేజెస్, చుట్టూ కాంపౌండ్ వాల్ అన్ని వస్తాయి. ఈ వెంచర్ లో ఒక ప్లాట్ డైమెన్షన్స్ చూసుకుంటే ముప్పై మూడు యాభై ఐదు మంచి కొలతలతో ఉన్నాయి. ఇందులో కొన్ని ప్లాట్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ ఓపెన్ ప్లాట్స్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి విజయవాడ సిటీలో రామానగర్ లో ఉన్నాయి. లొకేషన్ హైలైట్ చూసుకుంటే six kilometres Benz Circle, eleven kilometres లో విజయవాడ bus stand railway station, six kilometres లో గన్నవరం ఎయిర్పోర్ట్ వస్తాయి. ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి, బాయ్.